అలనాటి చందమామ కథ అతిగారాబం. ఒక గ్రామంలో ఒక గృహస్థుకు ముగ్గురు ఆడపిల్లలుండేవాళ్లు. తల్లిదండ్రులు వాళ్లను గారాబంగా పెంచి పెళ్లిళ్లు చేసి ఒకే రోజు ముగ్గురిని అత్తవారిళ్లకు పంపేశారు. కానీ మర్నాడు ఉదయానికల్లా పెద్ద కూతురు ఏడ్చుకుంటూ పుట్టింటికి తిరిగి వచ్చింది. తల్లి తండ్రి ఆమెను ఓదార్చి ఆమె ఏడుపుకు కారణం అడిగారు. నిన్న సాయంకాలం నేను నా భర్త మునగ చెట్టు కింద కూర్చుని మాట్లాడుకుంటున్నాము. గాలికి ఒక మునగ పువ్వు రాలి నా మీద పడింది. అది చూసి కూడా నా భర్త దెబ్బేమైనా తగిలిందా అని మాట వరుసకైనా అడగలేదు. అంత నిర్లక్ష్యమైన భర్తతో యువతి మాత్రం ఎలా కాపురం చేస్తుంది? అందుకనే వచ్చేశాను అన్నది పెద్ద కూతురు. మధ్యాహ్నం అయ్యేసరికి రెండో కూతురు మూతి ముడుచుకుని హడావిడిగా పుట్టింటికి వచ్చేసింది. ఏమమ్మా వచ్చేశావే అని తల్లిదండ్రులు అడిగారు. చూడమ్మా, ఈ ఉదయం నేను మజ్జిగ చిలికి వెన్న తీసి ముద్ద చేస్తుంటే వెన్న ముద్ద కాస్త నా కాలి మీద పడింది. నా భర్త అక్కడే ఉండి కూడా కాలికి గాయం తగిలిందా అని చూడలేదు. అంత పట్టించుకొని మనిషితో ఎలా కాపురం చేయడం అన్నది రెండో కూతురు. ఆ సాయంకానికల్లా మూడో కూతురు ధుమధుమలాడుతూ మూటామూలతో సహా పుట్టింటికి చేరుకుంది. నువ్వు బయలుదేరొచ్చావా? నీకేం కష్టం వచ్చింది తల్లి అని తల్లిదండ్రులు ఆమెను అడిగారు. నా భర్త ఎటువంటి కర్కోటకుడు అనుకున్నారు? భోజనం చేసిన తర్వాత నేను తమలపాకుల ఈనెలు తీసి చిలకల చుట్టి తనకివ్వాలట. తమలపాకుల ఈనెలు తీసేటప్పుడు చేతులు కోసుకుపోవు, అది కూడా తెలీదు ఆ మనిషికి అన్నది మూడో కూతురు. ఈ కూతుళ్ల విషయంలో ఏం చేయాలో తల్లికి తండ్రికి పాలుపోలేదు. వాళ్లను అతిగారాభంగా పెంచడం తమదే తప్పు అని వాళ్ళు తెలుసుకున్నారు. తమ కూతుళ్ల ఈ ప్రవర్తనకు కారణం తామే అని తెలిస్తే లోకం తమనే నిందిస్తుంది. కూతుళ్లకు బుద్ధి చెప్పి కాపరాలకు పంపడం ఎలాగా అని తల్లి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. ఆ రాత్రి అందరికీ భోజనాలు వడ్డించి చివరకు తల్లి కూర్చుంది. ఆమె పాత్రలలో మిగిలిందంతా తన పళ్ళెంలో దిమ్మరించుకుని అంతా తినేసి చేయి కడిగేసుకుని గుడ్ల నీరు కుక్కుకుంటూ ఒక మూల కూర్చుంది. ఈ సంగతి గమనించిన కూతుళ్ళు ముగ్గురు తల్లి దగ్గరికి పోయి, ఏమమ్మా ఏం జరిగింది, ఎందుకేడుస్తున్నావు అని అడిగారు. ఎందుకు అడుగుతారు, నా కష్టాలు ఒకరు ఆర్చేవా తీర్చేవా అంది తల్లి బెక్కుతూ. అదేమిటమ్మా, మాకు చెప్పకపోతే ఇంకెవరితో చెప్తావు, ఏం జరిగింది అని కూతుళ్ళు తల్లిని ఒత్తిడి చేశారు. చూడండి అమ్మాయిలు, నేను భోజనం చేశానా అన్నీ అడుగంటాయి. అయ్యో నువ్వు కడుపు నిండా తిన్నావా, మారు వడ్డించుకున్నావా అని మీ నాన్న అడిగిన పాపాన పోయినారా? ఇటువంటి మనిషితో నేను గనక ఇన్నేళ్లు కాపురం చేశాను, ఇహ నా వల్ల కాదు. మీరెట్లాగో మీ కాపురాలు మానుకుని రానే వచ్చారు. మనమంతా కలిసి ఎక్కడికన్నా పోయి హాయిగా బతుకుతాం, పదండి బయలుదేరండి అన్నది తల్లి. తల్లి మాటలు కూతుళ్లకు మరీ అతిశయంగా తోచాయి. మరీ చోద్యంగా మాట్లాడతామేమిటే అమ్మా, ఈ మాత్రం దానికి ఎవరన్నా ఇల్లు విడిచిపెట్టి పరాయి చోటకు పోతారా అన్నారు వాళ్ళు. నాది చోద్యమని మీరేనా అంటున్నది? ఆశ్చర్యంగా ఉందే. మునగ పువ్వు మీద పడితే దెబ్బ తగలడము, వెన్న ముద్ద కాలి మీద పడితే గాయం కావటము, తమలపాకుల ఈనెలు తీస్తే వేళ్లు కోసుకుపోవడము చోద్యం కావాయే? ఈ వంకలు పెట్టి మీరు మీ ముగ్గురు మీ భర్తలను కాపరాలను వదిలిపెట్టి రాలేదు? పగలంతా వెట్టి చాకరీ చేసిన పెళ్ళాం కడుపు నిండా తిన్నదో లేదో కనుక్కోని భర్తను నేను వదిలేస్తానంటే మీకు చోద్యమైందా అన్నది తల్లి.
తల్లి మాటలు కూతుళ్ల తలకెక్కాయి. వాళ్ళు మారు మాట్లాడక ఆ రాత్రి గడిచి తెల్లవారగానే ఎవరి భర్తల దగ్గరికి వారు వెళ్ళిపోయారు. ఈ కథ మీకు అందరికీ నచ్చిందనుకుంటాను. Thank you.